జీవితంలో ప్రతి మనిషికి ఒక లక్ష్య సాధన ఉంటుంది. మన ప్రవర్తన మన పరిధిలోనే ఉంటుంది. ఇతరులు మన పట్ల ఎటువంటి భావన కలిగి ఉండాలని నిర్ణయించే కార్యాచరణ మన స్వభావములోనే ఉంటుంది. క్రమశిక్షణ, సమయపాలన, బాధ్యత గల కార్యాచరణ మన వ్యక్తిత్వాన్ని నిర్మిస్తుంది. పుణ్యం కోసం చేసే సాయానికి, ప్రతిఫలం ఆశించకుండా చేసే సహాయానికి వ్యత్యాసం ఉంటుంది. దేవుడు మనకు అనుగ్రహించే సమయంలో మనుష్యులను మాత్రమే మెప్పించి మన ఘనత కొరకు పరుగులు తీయాలో, లేక దేవుని మహిమ కొరకు మాత్రమే జ్ఞానము కలిగి నడవాలో నిర్ణయించుకునే స్వేచ్ఛా స్వాతంత్ర్యము మన పరిధిలోనే నియమించాడు మన దేవుడు. మరి మీ లక్ష్య సాధన ఏమిటి?